Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఇంకా జగన్‌ను టార్గెట్ చేయడంతో పవన్ పొలిటికల్ గ్రాఫ్ డౌన్. సినిమాలలో పవన్ కళ్యాణ్కు తిరుగులేదు. చేసింది తక్కువ సినిమాలైనా చిరంజీవికి మించిన క్రేజ్ వచ్చింది. నిజానికి మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగానే టాలీవుడ్లోకి కాలుమోపిన తర్వాత పవన్ కళ్యాణ్ తనకంటూ లక్షల సంఖ్యలో అభిమానులను సంపాదించుకున్నారు. టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి ఇన్ని దశాబ్దాలు గడిచినా ఇమేజ్ ఇసుమంత కూడా చెక్కు చెదరలేదు. పవన్ కళ్యాణ్ మూవీ వస్తుందంటే ఫ్యాన్స్కు పండగే. నిజానికి అభిమానులు దేవుడిగా పవన్ కళ్యాణ్ను కీర్తిస్తుంటారు, చేతులెత్తి మొక్కుతుంటారు. కాళ్ల మీద పడితే చాలు జన్మ ధన్యమైపోతుందనుకునేవారు లక్షల్లోనే ఉంటారు. అందుకే రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ చరిష్మా సినిమాల్లో చెక్కు చెదరలేదు. కానీ రాజకీయాలలో మాత్రం అది రివర్స్లో ఉంది. అధికారంలోకి రాకముందు పవన్ కళ్యాణ్కు పొలిటికల్గా కూడా అనేక మంది అభిమానులు ఉండేవారు. జనం కోసం పనిచేసే నేతగా ఆయన మాటల్లోనూ చేతల్లోనూ కనిపించడంతో ఆయనను ఒక్కసారి ముఖ్యమంత్రి చేసుకుంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని కూడా భావించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో ఓటమి పాలైనప్పటికీ రాజకీయాలను వదిలిపెట్టకుండా ఒక్క సీటు రాకపోయినా తాను కూడా పోటీ చేసిన రెండు స్థానాలలో ఓటమి పాలైనా రెండవ రోజునే తేరుకుని బయటకు వచ్చిన పవన్ కళ్యాణ్ వైఖరిని చూసి పక్కన ఉన్నవారే ఆశ్చర్యపోయారు. సాధారణంగా అలాంటి వైఖరి ఎంత సీనియర్ రాజకీయ నేతల్లోనూ కనిపించదు. అందుకే సినిమాల్లాగానే రాజకీయాల్లోనూ పవన్ కళ్యాణ్కు ప్రాణమిచ్చే అభిమానులు తయారయ్యారు. సామాజిక వర్గం పరంగా కావచ్చు, వివిధ పార్టీలకు చెందిన న్యూట్రల్ ఓటర్లు కావచ్చు, పవన్కు పొలిటికల్ ఫ్యాన్స్గా మారిపోయారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తరువాత పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడు కూడా పెద్దగా ఆయన ఇమేజ్ ఇంచు కూడా చెక్కు చెదరలేదు. కానీ ఏడాది కాలం తర్వాత మాత్రం ఆయన ఇమేజ్కు బీటలు వారుతున్నట్లే కనిపిస్తోంది. ఎందుకంటే ప్రజా సమస్యలపై పట్టించుకోకపోవడం, రాష్ట్రంలో జరుగుతున్న హత్యలు, అత్యాచారాలపై స్పందించకపోవడంతో పాటు ప్రతిపక్ష నేతపై ఎప్పటిలాగానే విరుచుకుపడుతుండడం చాలా మందికి నచ్చడం లేదు. పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి పొలిటికల్గా భిన్నంగా మారడం చూసి ఆయనకు ఓటేసిన వారే ఆశ్చర్యపోతున్నారు. ప్రశ్నిస్తానని వచ్చిన పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రజల సమస్యలపై ప్రశ్నించకుండా ఇంకా ప్రతిపక్ష నేతను, అది పదకొండు సీట్లకే పరిమితమైన జగన్ను ప్రశ్నిస్తే ఏమొస్తుందన్న భావన అందరిలోనూ కలుగుతోంది. పవన్ కళ్యాణ్ అధికారం రుచులు చూసిన తరువాత తన వైఖరిని తానే మార్చుకుంటున్నట్లుందన్న కామెంట్స్ సోషల్ మీడియా వేదికగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రభుత్వంలో ఉంటూ ప్రశ్నించడం కష్టమే కావచ్చు, కానీ అన్ని విషయాల్లోనూ తలూపితే ప్రభుత్వం తీసుకునే కొన్ని ప్రజా వ్యతిరేక నిర్ణయాలకు కూడా పవన్ కళ్యాణ్ రానున్న ఎన్నికల్లో మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని ఆయన అభిమానులు ఆందోళన చెందుతున్నారు. ఏ విషయమైనా సూటిగా మాట్లాడి తనపై పడుతున్న అపవాదును తానే చెరిపేసుకోవాలని కోరుకుంటున్నారు.